మనతో పాటు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమారుడు ఉన్నాడు. సో వాళ్ళ నాన్నకు మంత్రి పదవి రావడంపై కూడా హ్యాపీ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో హాయ్ నాన్న, ఏం పేరు?
నా పేరు అడ్లూరి హరిశ్వర్ కుమార్.
సో మీ నాన్నకు మినిస్టర్ వచ్చింది, ఎట్లా ఉంది?
లైక్ ఇది మా సొంతగా ఫీల్ కావడానికి ఏం లేదు.
ఓకే
మా నాన్న ఇంత పెద్ద స్థాయిలో ఉన్నారు అంటే అది మేము నమ్ముకున్న Dharmapuri ప్రజల వల్లనే. The all credit goes to Dharmapuri people.
Okay. So చిన్నప్పటి నుంచి మీ నాన్న పడ్డ కష్టం చూసావు, ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు, ఎట్లా ఉన్నారు నువ్వు చూసావు కదా?
Like this is he achieve this stage.
Okay
He obviously achieve this stage because his hard work. Like we can't express the hard work also.
Okay
There are like it became some around 10 years that my father gives me a flick.
Okay. So మీకు ఎప్పుడు తెలిసింది మంత్రి పదవి వచ్చింది?
ఆగండి చెప్తాను. Like it has been some 10 years that my father didn't spend one full day time with me or family. Then you can understand his dedication towards the people.
Okay.
You can understand the dedication towards the people.
So మీకు ఎప్పుడు వచ్చింది రాజ్భవన్ నుంచి సమాచారం, ఎప్పుడు వచ్చింది మార్నింగ్?
మాకు మార్నింగ్ అరౌండ్ లైక్ 8:45 9 కలా సీఎం సార్ మా ఫాదర్ ఫోన్కి కాల్ చేసి మాట్లాడారు.
ఓకే, ఎట్లా ఫీల్ అయినావు ఆ క్షణం, ఆ సెకండ్ డాడీకి మినిస్టర్ వచ్చిందని CM?
I felt మా డాడీ పడ్డ కష్టానికి ఫలితం వచ్చింది.
ఓకే.
సో
సో ఫాదర్ ప్రమాణ స్వీకారం చేసినప్పుడు చూసావు కదా, ఎట్లా ఉంది?
యాక్చువల్లీ I thought that ఆయన పడ్డ కష్టం ఎవరు పడలేరు.
ఓకే,
ఎండలో వానలో ఎప్పుడు ఎల్లవేళలా ప్రజలకి చేరువగా ఉండి, మీకు తెలుసు, మీరు కరీంనగర్ వాళ్ళు, మీరు మీకంటే ఎక్కువ ఎవరికి తెలుసు.
ప్రజలకు చేరువగా ఉంటుంది. ఓకే. సో ఎట్లా Dharmapuri ఎట్లా అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నారు? అంటే మీ దాంట్లో ఎప్పుడు డిస్కస్ చేస్తావా ఏమైనా సమస్యలు?
Of course will do that.
So final ఏం చెప్తావు కాంగ్రెస్కి? అంటే ఒక మినిస్ట్రీ ఇచ్చారు మీ నాన్నకి, కాంగ్రెస్ అధిష్టానానికి కానీ.
అధిష్టానానికి ఒకటే చెప్తున్నాం, మా డాడీకి ఇంత మంచి అవకాశం ఇస్తున్నందుకు చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంకా మా డాడీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటాం. Thank you.